ఇప్పుడు మనం పరుషాలు, సరళాలు, స్థిరాల గురించి తెలుసుకుందాం. పరుషాలు, సరళాలకు సంబంధించి పరుషాలను వీటిని శ్వాసాలు అంటారు. శ్వాసాలని పరుషాలను అంటారు. కచటతప పరుషాఖ్య అని ఆంధ్రశబ్ద చింతామణి సూత్రీకరించింది. ఆంధ్రశబ్ద చింతామణి పరుషాలకు సంబంధించినటువంటి సూచించింది ఏంటంటే కచటతప పరుషాఖ్య. పరుషాలు అంటే కచటతపాలు అని అర్థాన్ని సూచిస్తుంది మనకు. కచటతపాలను ఏమందురు? పరుషాలు అందురు. పరుషాలు అనగా ఈ క్రింది వాటిలో అని ఆప్షన్ ఇస్తే మనకు ఆ ఆప్షన్లో కచట తపాలు అనేది ఉండాలా. అయితే ఈ వర్గాక్షరాల్లోని ప్రథమాక్షరాలైన కచటతప అనే అక్షరాలను పరుషాలు అంటారు. అంటే వర్గాక్షరాల్లో ప్రథమ అక్షరాలు ఏవైతే ఉంటాయో వాటిని క, చ, ట, త, ప అని అనడం జరుగుతుంది. వీటిని పరుషాలు అని అనడం జరుగుతుంది. అయితే పరుషాల్లో చా కూడా అంతర్భాగమవుతుందని తెలిపే బాల వ్యాకరణ సూత్రం చాజాలు సవర్ణంబులు దంత్య తాళవ్యంబులైన చాజాలు సవర్ణంబులు అని చెప్పారు. అంటే మనకి ఈ కచడతపలో ఈ కచడతప ఏదైతే ఉందో ఈ కచడతప అనేటువంటి అక్షరాల్లో దంత్య చాలు కూడా భాగమవుతాయని బాల వ్యాకరణ సూత్రం మనకు చెప్తుంది. అయితే దీంట్లో కచడతపలో క, చ, ట, త, ప ఉంది. చ అనేటువంటి అక్షరం ఏదైతే ఉందో చ కూడా అంతర్భాగమవుతుందని తెలిపే బాల వ్యాకరణ సూత్రం దంత్య తాళవ్యంబులైన చాజాలు సవర్ణంబులు అనేటువంటి సూత్రం మనకు తెలియజేస్తుంది. పరుషాల్లో దంత్యచ వీటిని ఏమంటారంటే ఈ చాను మామూలుగా చాలామందికి ఈ ప్రొనౌన్సియేషన్ తెలియదు. ఈ చా పైన ఈ గుర్తు ఉంటే దీనిని ఏమంటారంటే దంత్యచ అంటారు. దంత్య చాలు అంటారు. దంత్య చ అంటే దంత్యాలచే పలికేటువంటి అక్షరం అన్నట్టు. కాబట్టి ఇది సూత్రము. ఇది పరుషాలకు సంబంధించి. ఇక పరుషాలు మొత్తం ఎన్ని? పరుషాలు మొత్తం ఎన్ని అనేటువంటి దానికి 6. క, చ, ఛ, ట, త, ప.
క చ దంత్యచ ట త ప అనేటువంటి అక్షరాలను మనం పరుషాలు అని చెప్పచ్చు. అయితే ఈ దంత్యచ అనేది మనకిప్పుడు వర్ణమాలలో నుంచి తీసేయబడింది. కాకపోతే పరుషాలు మొత్తం ఎన్ని అనేటువంటి దానికి ఆన్సరు 6 అనేది వస్తుంది. క చ చ ట త ప అనేటువంటిది. పరుష సంజ్ఞ వలన కలుగు వ్యాకరణ ప్రయోజనములు ఏముంటాయంటే సరళాదేశ సంధి, గసడాదేశ సంధి అనేటువంటి వస్తాయి. ఇది మనము సంధులు తెలుసుకున్నప్పుడు తెలుసుకుంటాం. ఇవి మనకు వచ్చేటువంటి ప్రశ్న ఏముంటుందంటే పరుషాలకు సంబంధించి పరుషాలకు ఇంకొక పేరు, పరుషాలకు ఇంకొక పేరు అంటే వీటిని శ్వాసాలు అంటారు. ఆంధ్రశబ్ద చింతామణి సూత్రి ఏమి తెలియజేసింది అంటే కచటతప పరుషాఖ్య. కచటతప పరుషాఖ్య అనేటువంటిది ఈ క్రింది వాటిలో ఏ గ్రంథము తెలియజేసింది అంటే గ్రంథాల పేర్లు ఇస్తారు, దాంట్లో ఆంధ్ర శబ్ద చింతామణి అనేది ఉంటుంది. ఇక వర్గ ప్రథమాక్షరాలు ఏమిటి? కచటతప అనేటువంటి వర్గ ప్రథమాక్షరాలు అంటారు. ఇవి ఈ విధంగా మనకు ఈ 5-6 రకాలు ఈ ప్రశ్న వస్తే దీని నుంచే వస్తుంది, ఈ అంశాల నుంచే వస్తుంది. కాబట్టి పరుషాలు అంటే ఏంది, వాటికి మారు పేరు ఏంటి, అవి సూత్రీకరణ. కచటతప పరుషాఖ్య అంటే కచటతపాలు పరుషాలు అని సూత్రీకరించింది ఏది అంటే ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటిది తెలియాలి. వర్గ ప్రథమాక్షరాలు అన్నా కానీ పరుషాలకు సంబంధించి అనేటువంటిది తెలుసుండాలి. ఇవి పరుషాలకు సంబంధించినటువంటి అంశము. ఇక మనం సరళాలకు సంబంధించినటువంటి అంశం మనం తెలుసుకుంటే కనుక వీటిని నాదాలు అంటారు. మనం ఇంతకుముందు ఏం తెలుసుకున్నాం? పరుషాలను ఏమంటున్నాం? శ్వాసాలు అంటున్నాం. అలాగే సరళాలను ఏమంటున్నాం? నాదాలు అంటున్నాం. నాదాలు సరళాలకు గల ఇంకొక పేరు నాదాలు. గజడదబాస్తు సరళ అని ఆంధ్రశబ్ద చింతామణిలో నన్నయ్య పేర్కొనడం జరిగింది. ఆంధ్రశబ్ద చింతామణి రాసింది ఎవరు? నన్నయ్య కదా. కాబట్టి కచటతప పరుషాఖ్య అనేటువంటిది అక్కడ పరుషాలకు చెప్తే ఇక్కడ సరళాలకు గజడదబాస్తు సరళ అని చెప్పారు. మరి గజడదబాస్తు సరళ అంటే అర్థమైంది వర్గాక్షరాల్లో తృతీయ అక్షరాలు, వర్గాక్షరాల్లో తృతీయ అక్షరాలైన గజడదబ అనే అక్షరాలు సరళాలు అంటారు. ప్రయత్న సారల్యంతో ఉచ్చరించబడుచే గజడదబాలనే ఏమందురు? సరళాలు అంటారు. గజడదబాలను ఏమంటారంటే సరళాలు. పరుషాలేమో కచటతప అయితే సరళాలంటే గజడదబలు. అయితే సరళాల్లో జా కూడా అంతర్భాగం అవుతుందని బాల వ్యాకరణ సూత్రం ఇదివరకు మనం తెలుసుకున్నాం. అక్కడ చాకు దంత్య చాకు సంబంధించి, ఇక్కడ దంత్య జాకు సంబంధించి మనం తెలుసుకుంటాం. సరళాలు మొత్తం ఎన్ని మనకు పరుషాలు అవి ఎన్ని ఉన్నాయో ఈ సరళాలు కూడా అన్నీ ఉన్నాయి. ఇక్కడ గ, జ, జ, డ, ద, బ అనేటువంటిది ప్రస్తుతం జ అనేటువంటిది వాడుకలో లేవు. ఇవి మనకు సరళాలకు సంబంధించినటువంటి అంశం. ఇక సరళ సంజ్ఞ వలన తెలుగు వ్యాకరణ ప్రయోజనాలు ఏంటంటే సరళాదేశ సంధి. ఇవి మనకు పరుషాలు సరళాలకు సంబంధించి. ఇంకొక భావన కాన్సెప్ట్ ఏంటంటే స్థిరాలు అనేటువంటి అంశం ఏంటి? పరుష సరళములు గాక ఇతరములుగా హల్లులు స్థిరములని అందురు. ఈ డైరెక్ట్ క్వశ్చన్ ఈ విధంగా అడిగితే అడుగుతుండొచ్చు. పరుష సరళములు కాక ఇతరములగు హల్లులు వాటిని ఏమంటారు? స్థిరములు అంటారు. వర్గాక్షరాల్లోని ద్వితీయ, చతుర్థ, పంచమాక్షరాలు, అంతస్థాలు, ఊష్మాలను కలిపి ఏమంటారు? స్థిరాలు. ఈ క్రింది వాటిలో స్థిరాలు కానివి ఏమిటి అని దీంట్లో కొన్ని ఆప్షన్స్ ఇచ్చి మిగతా వాటికి సంబంధించి అడుగుతుండొచ్చు. కానిదేది, అయినదేది, ఇలాంటి మనకు అడగడానికి ఆస్కారం ఉంటుంది. వీటిని మనం పరుషాలు, సరళాలు, తర్వాత స్థిరాలు అనేటువంటి అంశం. పరుషాలకు మారు పేరేంటి, సరళాలకు మారు పేరేంటి, అసలు పరుషాలు అంటే ఏ అక్షరాలు, సరళాలు అంటే ఏ అక్షరాలు, దానికి సంబంధించినటువంటి సూత్రము ఏ గ్రంథంలో మనకు తెలియజేస్తుంది అనేటువంటి అంశం అనేటువంటిది మనకు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. చిన్న అంశము కానీ ఒక ప్రశ్న వస్తే మార్కు అనేది ఉంటుంది. కాబట్టి ఆ మార్కు రావాలంటే ఈ అంశాలను జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు పరుషాలు, సరళాలు, స్థిరాలకు సంబంధించినటువంటి అంశము.